జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో ఎవ్వరూ కూడా కనీసం ఆలోచన కూడా చెయ్యని ఇంటింటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ప్రభుత్వమే అందించాలి అని చెప్పి ఆలోచన నిజంగానే వాహం అనుకుంది దేశం కూడా. అప్పుడు ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం పింఛన్ అందించడం ఏంటి అని వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. నీవు పండగగా ఆదివారంగా ఏమన్నాగా ముందే డబ్బులు డ్రా చేసి పెట్టుకుంటారు, ఇంటింటి దగ్గరికి వెళ్ళి అవ్వాతాతలకు అందించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ మనుషులు హైకోర్టుకి వెళ్ళి వాళ్ళ సొంత మనుషులు ఈ నిమ్మగడ్డ రమేష్ లాంటి వాళ్ళు రకరకాల ఫిర్యాదులు చేసి అసలు నానా కష్టాలు, పాపం ఈ అవ్వాతాతలను ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళకి అంత కష్టం ఎందుకుందో నాకైతే తెలియదు. కానీ చివరికి వాలంటీర్లు ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించే దాన్ని అయితే ఆపేయించారు. ఆపేయించిన తర్వాత వాళ్ళు చీపుర్లు అంటే పరకలు చాటలు తిరిగేసి కొడతామని చెప్పి బూతులు తిట్టేసరికి ఇదేంద్రా బాబు మననే తిరిగి చుట్టుకుందని చెప్పి ఎటు చేతిలో మీడియా ఉంది కదా ఏదో ఒకటి చేయిద్దామని మళ్ళీ ఎలా ఇంటింటికి పింఛను పంపిణీ చేయాలి, ఇంటింటికి పింఛను పంపిణీ చేయాలి, ఏం కామెడీలు చేస్తారు? ఆపేపించింది ఎవరు, మళ్ళీ పంపిణీ చేయించాలని చెప్పేది ఎవరు? అరే జనాలు మరి ఇంత ఎర్రిపప్పలా? అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈరోజు ఒకటో తేదీ కదా, మరి పింఛను ఎవరికి ఎవరికి రాలే, తిట్టుకుంటున్నారు. అయితే బేసిక్గా గ్రౌండ్ రిపోర్టు రియాలిటీ చూద్దాము జనాల ఒపీనియన్ అని చెప్పి తెలుసుకునే దాంట్లో భాగంగా మన టీం పర్యటిస్తుంది. ప్రజెంట్ నేను కూడా మచిలీపట్నంలో ఉన్నాను. కొందరితో మాట్లాడినాం, చాలా మందితో మాట్లాడి వృద్ధులు కనిపిస్తే మామూలుగానే మాట్లాడుతూ ఏంటి వచ్చింది ఆ పింఛన్, ఈరోజు ఒకటో తేదీ కదా పింఛన్ తీసుకున్నారా అని అంటే బూతులు తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు. మే స్వయాన నేను మాట్లాడిన చాలా మందిలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ పింఛన్ ఆపేయడానికి చంద్రబాబు నాయుడు కారణం కాదు అని అయితే చెప్పట్లే. అందరు వాళ్ళకి ఇంక బూతులు ఇంక నేను చెప్పలేను, కానీ వాళ్ళకి ఏం రోగం వచ్చిందో ఏమో, మా ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఆపేశారు, ఇన్నేళ్ళు ఇచ్చారు కదా ఇప్పుడు ఆపేస్తే మాత్రం ఏమవుతుంది, మా ఇంటి దగ్గరకు వచ్చితే ఏమైంది, ఈ రెండు నెలలు ఇవ్వకపోతే మాకు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇచ్చే ఏర్పాట్లు చేసింది వాళ్ళని చెప్పి మాకు తెలియదా, మా ఉసురు కొట్టుకుంటారు, రకరకాలుగా తిడుతున్నారు. మా టీం చాలా మందితో మాట్లాడుతున్నారు, స్వయాన నేనే చాలా మందితో మాట్లాడితే ఒకటో తేదీ కదా పింఛన్ వచ్చిందా లేదా అని చెప్పి అడుగుదామని చెప్పి మామూలు బూతులు తిట్టట్లేదు. నిజంగానే ఈ వృద్ధులు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో మరీ ముఖ్యంగా పింఛను వీళ్ళు తీసుకుని ఈ ఓటు బ్యాంక్ కనుక వీలైనంత ఎక్కువ మంది వీళ్ళతో కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు కనుక వేయించుకునేటట్లయితే ఓ అసలు చాలా చాలా ఓటు బ్యాంక్ అంతా కనుక ఇది వైసీపీకే ఏమంటారు అధికారిక ముద్ర పడేటట్లుంది. మరి వీళ్ళను ఓటు పోలింగ్ బూత్ వరకు వెళ్ళి ఓటు వేయించుకోగలిగితే పోలింగ్ బూత్ వరకు వెళ్ళి ఓటు వేయించుకోగలిగితే బూతులు తిడుతున్నారు. ఇప్పుడు నిజమే కదా, వాళ్ళు ఏం చేయాలి, బ్యాంకులో వేస్తారా, వేస్తే ఏం చేయాలి, ఎట్లా పోవాలి వాళ్ళు, పోవాలి. వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లలో ఇప్పటివరకు ఏడ మెయింటైన్ చేయలేదనుకో, మినిమం బ్యాలెన్స్ లేదని చెప్పి బ్యాంకులు మంచిగా కట్ చేయించుకుంటారు, అంత కట్ చేసేస్తారు. వీళ్ళు బ్యాంక్కి వెళ్ళాలి, ఫారాలు ఫిల్ చేయాలి. ఆ ఆ ఫారాలు ఫిల్ చేయాలి అని అంటే ఆ ఫారాలు ఫిల్ చేయాలి అని అంటే ఏమంటారు, వాళ్ళు చేసుకోలేరు, ఇంకొకరిని అడుక్కోవాలి, వాళ్ళు ఇంకేమైనా కొంచెం డబ్బులు తీసుకుంటారు, రకరకాల కష్టాలు రకరకాల కష్టాలు.
ఆ, మరి ఈ వా- వాళ్ళకు ఇంటి దగ్గరకు వచ్చేది నోటి నోటి దగ్గరకు వచ్చే ముద్ద తీసుకెళ్ళి ఇంకేడో పెట్టేసి పోయి తినుపో అంటే ఇంక మరి తిట్టకొని ఉంటారా? మొత్తం మీద అయితే భలే తిడుతున్నారా స్వామి, బూతులు బూతులు తిడుతున్నారు.